అనే పదం లేకుండా జరగలేదు ఎప్పుడు కూడా. కేసీఆర్ గారు సైలెంట్గా ఉన్నా, బయటకు వచ్చినా, సభలు పెట్టినా, ఏది పెట్టినా ఒక విస్ఫోటనంలానే బయటకు వచ్చేది. ఎందుకు అంటే అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్ గారు సైలెంట్ అయ్యారు. కేసీఆర్ గారు సభకు రావాలంటూ రేవంత్ రెడ్డి గారు పదే పదే ఎప్పుడు వస్తారని వెయిట్ చేస్తున్నారు. కాంగ్రెస్ నేతలు అడుగుతున్నారు.
పనికిమాలిన వెధవలు, పనికిమాలిన భాష మాట్లాడే, బజారు భాష మాట్లాడే సభకు కేసీఆర్ గారు రావాల్సిన అవసరం లేదనేది నా స్థిరాభిప్రాయం. ఎందుకంటే అక్కడున్న మంత్రులు, అక్కడున్న ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి వాళ్ళు మాట్లాడే బజారు భాష, వాళ్ళు మాట్లాడే దిగజారుడు భాష, తెలంగాణ బాపు లాంటి కేసీఆర్ గారు వాళ్ళు అక్కడ ఉండే అవమానం పాలు కావాలని నిజంగా ఏ నిజమైన తెలంగాణ బిడ్డ కోరుకోడు. ఏం భాష మాట్లాడుతున్నాడండి రేవంత్ రెడ్డి? మందుబాటులు అంటాడు, ఇంకేదో పనికిమాలిన మాటలు మాట్లాడతాడు. ఈ దరిద్రం వినడానికి కేసీఆర్ గారు రావాలా? ఎందుకు రావాలి? ఆయన గజ్వేల్లో ఆయన నియోజకవర్గంలో ఉన్నారు. ఎవరికి వచ్చిన నొప్పి ఏంది? ఆయన స్థానిక ఎమ్మెల్యే. నేను ఏమంటున్నా అంటే కేసీఆర్ని ఈ మరి రాజకీయ మరుగుజ్జులతో పోల్చడమే తప్పు. పేరుకైనా ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా చూస్తురా ఆయన ముఖ్యమంత్రి లెక్క? ఆయన సొంత పార్టీ ఎమ్మెల్యేలు చూస్తున్నారు ఆయన ముఖ్యమంత్రి లెక్క? ఆయన సొంత మంత్రులు చూస్తున్నారా? స్టేచరు రాజకీయాల్లో పదవులతో రాదు బ్రదర్, పర్సనాలిటీ క్యారెక్టర్తో వస్తుంది. ఈ క్యారెక్టర్లెస్ ముఖ్యమంత్రి, ఈ క్యారెక్టర్లెస్ మంత్రులు, వీళ్ళకి కేసీఆర్ గారు సరి వీళ్ళ కేసీఆర్ గారు అవసరమే లేదు. కేసీఆర్ సైనికులం, కేసీఆర్ శిష్యులం మేము చాలు. తప్పకుండా మాకు సమాధానం చెప్పమని రాదు అసెంబ్లీలో. మాకు మైక్ కట్ చేయకుండా దమ్ముంటే కేసీఆర్ తయారు చేసిన సైనికులం మేమే ఎక్కువ ఆయనకు. కేసీఆర్ అవసరం లేదు. కేసీఆర్ గారు ఎప్పుడు రావాలో అప్పుడు వస్తారు, ఆయనకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. మీకు గుర్తు చేస్తా ఉన్నా బ్రదర్, కొన్ని కొన్ని సందర్భాలు వస్తాయి. దేశ రాజకీయాల్లో చాలా చూసినాం. ఎన్టీ రామారావు గారు నేను ఐదేళ్ల పాటు అసెంబ్లీకి రానని వెళ్ళిపోయినారు.
అవును,
కరుణానిధి గారు చేసినారు, జయలలిత గారు పోయినారు. పోయిన టర్మ్లో చంద్రబాబు నాయుడు గారు కూడా నేను ఓ దశలో రాను అని చెప్పే పరిస్థితి.
సభకు రానన్నారు. అవును,
ఎందుకంటే రాజకీయాలు అట్లా తయారైనాయి అరాచకంగా. అందులో ఇట్లాంటి బజారు భాష మాట్లాడే ప్రభుత్వాధినేతలు ఉన్నప్పుడు తప్పకుండా కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని తెలంగాణ సమాజం కూడా మీరు పోల్ పెట్టండి, ఆమోదిస్తుంది.
అంటే కేసీఆర్ రాకపోవడం,
కేసీఆర్ రాకపోయినా, అసెంబ్లీకి రాకపోయినా మమ్మల్ని నడిపిస్తున్నది కేసీఆరే కదా. మా వెనుక ఉన్న శక్తి ఆయన కదా. మమ్మల్ని మార్గదర్శనం చేస్తుంది, ఇష్యూల మీద ఇష్యూ బేస్డ్ ఫైట్ చేయిస్తున్నది, పార్టీ నడిపిస్తున్నది అంతా కేసీఆర్ గారే కదా.
అంటే కేటీఆర్ గారు కేసీఆర్ గారు రాకపోవడం సరే, ఆ భాష దానివల్ల రావట్లేదు అని పక్కన పెడదాం. అది పెట్టినప్పుడు ఆ బాధ్యతను ఆ బాధ్యతను
పక్కన ఎందుకు పెడతారండి నాకు అర్థం కాదు. పనికి మాలిన వెధవలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా పక్కన పెట్టము అంటున్నా.
రాకపోవడాన్ని ఓకే,
ఖచ్చితంగా ఇట్లాంటి పనికి మాలిన ముఖ్యమంత్రి, పనికి మాలిన మంత్రులు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు ఎక్కడ కుక్కకాడుకు చెప్పు దెబ్బ అన్నట్టు ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లే చెప్తాం మేము, చాలు ఆయనకు. కేసీఆర్ గారి స్థాయికి, కేసీఆర్ గారి హోదాకి ఆయన ప్రతిపక్ష నాయకుడు. డెఫినెట్గా మాకు డైరెక్షన్ ఇస్తున్నది ఆయనే, ఏ ఇష్యూ టేకప్ చేయాలో చెప్తున్నది ఆయనే, ఏ పోరాటం చేయాలో చెప్తున్నది ఆయనే. తప్పకుండా దాన్ని అట్లే కంటిన్యూ చేస్తాం.
ఇరవై ఐదేళ్ళు ఇరవై ఐదో ఏట అడుగు పెడుతున్నారు. మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ, అప్పుడు టీఆర్ఎస్ అయినా ఒక పార్టీ నిర్మాణం అనేది కొంత లోపించి ఉంటుంది. పార్టీలో ఎప్పుడు అధ్యక్షుడు లేకుంటే వర్కింగ్ ప్రెసిడెంట్ మీరు, లేదంటే హరీష్ రావు గారు, ఇట్లా ఒక ఫ్యామిలీ పాలిటిక్స్, ఫ్యామిలీ ఫేసెసే ముందుగా అనిపిస్తుంటాయి తప్పితే మిగిలిన వాళ్ళు పెద్దగా యాక్టివ్గా ఉండరు. వాళ్ళ పద అంటే కార్యవర్గం కూడా లేదు మీకు యాక్చువల్గా.
ఎవరు చెప్పారు మీకు?
పార్టీ కార్యవర్గం ఉంది, జిల్లా పార్టీ అధ్యక్షులు ఉన్నారు, పార్టీ రాష్ట్ర కమిటీ ఉంది, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్నారు.
జిల్లా పార్టీకి ఉన్నారు.
ఎట్లా చేస్తారండి అట్లా స్వీపింగ్ రిమార్క్స్? మీరు మీడియాలో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మీకు ఏ ప్రాంతీయ పార్టీలో అయినా మీకు ఆ పార్టీ అధ్యక్షుడు లేదా వాళ్ళ ఇంట్లో నుంచి ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళని చూడడం అలవాటు. ఇప్పుడు తెలుగుదేశం అనగానే లోకేష్ గారు, చంద్రబాబు గారు, అట్లా మీ దేశం అంతా చూడండి. మరి కాంగ్రెస్ ఏంటిది? రాజీవ్ గా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ తప్ప ఎవరు కనబడుతున్నారు? ఏమంటున్నా అంటే అల్టిమేట్గా ఈ దేశ రాజకీయ వ్యవస్థ అట్లా ఉంది. ప్రజలు గెలిపిస్తుంటే మీకు వచ్చిన బాధ ఏంది? ప్రజలు రెండు వేల పద్నాలుగులో మాకు అరవై మూడు సీట్లు ఇచ్చి అధికారం ఇచ్చారు. ఈ విమర్శలు, ఈ సొల్లు మాటలు వింటానే ఉన్నాం మేము చిన్నప్పటి నుంచి.